జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. బాబా సాహెబ్ అంబేద్కర్ की జై, జై. బాబా సాహెబ్ అంబేద్కర్ की, బాబా సాహెబ్ అంబేద్కర్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం సందర్భంగా కంబదూరులో మనందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పుట్టినయినటువంటి కంబదూరులో ఈరోజు నేను ఇక్కడ ఉండడం, మీ ముందు ఎమ్మెల్యేగా నిల్చుండడం ఇది గొప్ప అనుభూతిగా చెప్తున్నాను. ఆ మహానుభావుడు అంటే నిజంగా ఎనలేని గౌరవం మాకి. అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నడుస్తుంది. ఎప్పుడు ఏదేమైనా కూడా వాళ్ళు ఒకటే చెప్తారు, అందరూ సమానంగా ఉండాలి, ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలనే సంకల్పంతోనే.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు.